డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం పోలీసుల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గణేష్ మహోత్సవాలు ఎటువంటి అల్లర్లు లేకుండా శాంతియుతంగా జరుపుకోవాలని గ్రామ పెద్దలకు పోలీసులు సూచించారు. శుక్రవారం ర్యాలీ గ్రామంలో రావులపాలెం రూరల్ సీఐ సిహెచ్ విద్యాసాగర్, ఆత్రేయపురం మండలం ఎస్ఐ రాము వారి సిబ్బంది కలిసి ర్యాలీ పంచాయతీ వద్ద గ్రామ పెద్దలతో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ నాయకులతో మాట్లాడారు. వినాయక పండుగను శాంతియుతంగా జరుపుకోవాలని, నిమజ్జన సమయంలో ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా జాగ్రత్తలు పాటించాలని కోరారు. విభేదాలు తలెత్తకుండా ఆలయ కమిటీ పెద్దలు బాధ్యతను వహించాలన్నారు. ఊరేగింపులో హీరోల ఫ్లెక్సీలు పట్టుకుని అలజడి రేపటం, మరొకరు మనోభావాలు కించపరిచేలా డీజేలు, సౌండ్ సిస్టమ్ భారీగా పెట్టి పాటలు వేయడం అలాంటివి చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇష్టానుసారంగా వ్యవహరించిన వారిపై సీసీ కెమెరాలు పరిశీలించి ఎవరైతే గొడవలు సృష్టిస్తూ అల్లర్లు చేస్తున్నారో అటువంటి వారిని గుర్తించి ఉన్నత అధికారాల ఆదేశాల మేరకు రౌడీ షీటర్ ఓపెన్ చేసి వారిని జైల్లో వేయడం జరుగుతుందని సిఐ విద్యాసాగర్ హెచ్చరించారు. పోలీసుల నిబంధనలు తప్పకుండా పాటించి ప్రతి ఒక్కరూ గణేష్ ఉత్సవాలు ఆనందంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మద్దూరు సుబ్బారావు, మెర్ల నాగయ్య, బందెల గుర్రయ్య, పాలంగి
అందరికీ నమస్కారం అండి. మన ఆత్రేయపురం మండలం ర్యాలీ విలేజ్లో మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ బి కృష్ణారావు గారు ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా మా కొత్తపేట డిఎస్పీ గారైన శ్రీ శంకర మురళీమోహన్ గారి ఉత్తర్వుల మేరకు రావులపాలెం రూరల్ సిఐ నేను, అదేవిధంగా ఆత్రేయపురం ఎస్ఐ గారైన రాము గారు, స్టాఫ్ సిబ్బంది, అదేవిధంగా మహిళా పోలీసు అందరం కలిపి మనకి త్వరలో రాబోతున్న వినాయక చవితి ఫెస్టివల్ గురించి, దసరా ఫెస్టివల్ గురించి, మన ర్యాలీ విలేజ్లో తీసుకోవాల్సిన కమిటీ మెంబర్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరైతే విగ్రహాలు ప్రతిష్ఠించుకుంటున్నారో అక్కడ 24 గంటలు కంపల్సరీగా, అంటే రాత్రి పూటలో కంపల్సరీ ఆ కమిటీ వాళ్ళ తరపు కానివచ్చు, ఆ విగ్రహ ప్రతిష్ఠించిన సభ్యులు కానివచ్చు, కంపల్సరీ ఒక నైట్ కూడా ఒక ఇద్దరు ఉండేటట్లు, అదేవిధంగా లడ్డు, అదేవిధంగా హుండీ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేసుకోవడం వలన ఎటువంటి ఇన్సిడెంట్స్, అంటువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అదేవిధంగా నిమజ్జనం రోజున ఎవరైతే అంటే ఈ నవరాత్రులు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజున వినాయక నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఆ నిమజ్జనంలో భాగంగా చాలా చోట్ల కొంతమంది చిన్నపిల్లలు కానివ్వచ్చు, కొంతమంది తాగి ఆ కాలువల్లోకి దిగడం వలన డ్రౌనింగ్ జరుగుతూ ఉంటాయి. దాని గురించి కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అశ్లీల నృత్యాలు కానివ్వచ్చు, ఇల్లీగల్ యాక్టివిటీస్ కానివ్వచ్చు జరిగినాయంటే మాత్రం ఎంతటి వారన్నా ఉపేక్షించేది లేదు. వాళ్ళందరిపై, కమిటీ వాళ్ళందరిపై, మూడు అందరిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేయడం జరుగుద్ది. వీళ్ళందరికీ ముందే నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అవ్వకూడదు, అదేవిధంగా అశ్లీల నృత్యాలు ప్రదర్శించకూడదు అని చెప్పి ముందుగా నోటీసులు ఇస్తాం. చక్కగా ఈ నవరాత్రులు కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని ఆ నిమజ్జనం అయ్యేదాకా కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానివ్వచ్చు, అశ్లీల నృత్యాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన గ్రామ పెద్దలది. అదేవిధంగా కమిటీ మెంబర్స్ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరి చేత రిటర్న్గా అట్లా తీసుకోవాల్సి తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా సహకరించి ఈ రెండు ఫెస్టివల్స్, వినాయక చవితి ఫెస్టివల్, అదేవిధంగా మన దేవి నవరాత్రి ఫెస్టివల్ కూడా ఎటువంటి చిన్న గొడవలు లేకుండా అందరూ ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ వినాయక స్వామిని, వినాయక స్వామి వారిని, అదేవిధంగా అమ్మవారికి, వెంకటేశ్వర స్వామి, మన ఆత్రేయపురం మండలానికి ఫేమస్ అయిన వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఎటువంటి గొడవలు లేకుండా చక్కని వాతావరణంలో ప్రజలందరూ, ఎందుకంటే వేరే వేరే ఊర్ల నుంచి వస్తారు. మన ఆత్రేయపురం అంటే ఒక ఫేమస్ వాడపల్లి టెంపుల్ ఉంది, చక్కని గోదావరి అందాలంతా కూడా మన ఆత్రేయపురంలోనే ఉంటాయి. ఈ చూద్దామని వస్తారు, పండగ కూడా ఎంజాయ్ చేద్దామని వస్తారు. ఈ గొడవలు ఇవి అయినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏరే ఇలా గొడవలు అవుతున్నాయి ఏంటని ఒక ఇది ఉంటుంది. అదేవిధంగా ఈ ఫ్లెక్స్లు, అనవసరమైన ఫ్లెక్సీలు అవి వేయించడం, ఇటువంటివి దాని మూలాన ఫ్లెక్సీలు అటు మూలాన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. అటువంటివి ఉన్నా కూడా రెవెన్యూ వారి సహాయంతో అవి ఎన్క్రోచ్ చేయబడతాయి. దయించి అందరూ కోఆపరేట్ చేయండి. మంచి దేవుడి ఇది కాబట్టి అందరూ కూడా ఎటువంటి గొడవలు లేకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటున్నాం.